జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, యువగళం సృష్టికర్త, మన మంత్రివర్యులు నారా లోకేష్ గారికి టంగుటూరు మండలం తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరచడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన టంగుటూరు మండల పార్టీ అధ్యక్షులు కామని విజయ్ కుమార్ గారికి, అలాగే పెద్దలు పూజ్యులు టంగుటూరు మాజీ సర్పంచ్ బెల్లం జయంతిబాబు గారికి, సీనియర్ నాయకులు రాష్ట్ర రైతు ప్రధాన కార్యదర్శి బెజవాడ వెంకటేశ్వర గారికి, ఇక్కడ ఇచ్చేసిన గ్రామ పార్టీ టంగుటూరు గ్రామ పార్టీ అధ్యక్షులు కామన్ నాగసింగ్ గారికి, అలాగే టంగుటూరు మండల నాయకులకు, టంగుటూరు గ్రామ ఉప సర్పంచ్ మక్కిన కోటేశ్వరరావు గారు, అలాగే కామన్ వెంకట్రావు గారికి, ఇక్కడ ఇచ్చేసిన గ్రామ పార్టీ నాయకులకు, తెలుగుదేశం పార్టీ అభిమానులకు, ఎన్టీఆర్ అభిమానులకు ముందుగా నా శుభాభినందనలు. ఈరోజు మనం ఈ సెంటర్లో నారా లోకేష్ గారి పుట్టినరోజు జరుపుకుంటున్నామంటే చాలా సంతోషదాయకం. ఎందుకంటే మనం మన ప్రభుత్వం లేనప్పుడు మన పరిస్థితి ఎలా ఉందో మీరందరూ చూశారు. ఇక్కడ నుంచోవాలంటే పోలీసులు వచ్చి రెండు నిమిషాల్లో ఖాళీ చేయకపోతే మిమ్మల్ని జీపెక్కిస్తాం, అరెస్ట్ చేస్తాం అనే పరిస్థితి మనం చూసాం. ఇక్కడ ఇదే సెంటర్లో మనం మన నాయకుడిని అరెస్ట్ చేసినప్పుడు, మన ఇక్కడ ధర్నాకు వచ్చినప్పుడు మనల్ని అందరినీ కూడా చొక్కాలు పట్టుకొని జీపులు ఎక్కించే పరిస్థితి మనందరం కూడా చూసాం. అలాంటి పరిణామాలని మన యువగళం పాదయాత్ర ద్వారా మనందరం కూడా ఒక శక్తిని నింపుకొని మనకు ఒక భరోసా కల్పిస్తూ యువగళం పాదయాత్రలో నారా లోకేష్ బాబు గారు స్టార్ట్ చేయటం, స్టార్ట్ చేసినప్పుడు పరిస్థితి చూస్తే అసలు ఇది జరిగిద్దా, ముందుకు వెళ్ళగలుగుతారా, చేయనిస్తారా అనే పరిస్థితి మనం చూసాం. అలాంటిది మన రాష్ట్రంలో రెండు వందల ఇరవై ఆరు రోజులు ఆయన నడిచి వైజాగ్ కుప్పంతో స్టార్ట్ చేసి వైజాగ్తో క్లోజ్ చేసి మూడు వేల రెండు వందల పదహారు కిలోమీటర్లు నడవడం అంటే సామాన్య విషయం కాదు. అలాగే మన జిల్లాకు వచ్చినప్పుడు యువగళం పాదయాత్ర మన మండలం నుంచి కానీ నియోజకవర్గం నుంచి కానీ విపరీతమైన జనం వెళ్ళి వాటిని మనం మన జిల్లా ఎంట్రన్స్ లో నుంచి కందుకూరు నుంచే మనం స్వాగతం అనడం జరిగింది. అలాంటి యువగళం మన జిల్లా నుంచి ఊపెత్తుకొని మనం కంటిన్యూగా ఇక ఈ జిల్లా నుంచి స్పీడ్ అయిపోయింది. జనం కూడా తండోపతండాలుగా రావటం కూడా జరిగింది.
మిగిలిన అన్ని కార్యక్రమాలు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ద్వారా కానివ్వండి, స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్ కానివ్వండి, తప్పనిసరిగా చేసేదానికి అవకాశం ఉంది కనుక మన అమరావతి కానీ కంప్లీట్ చేయాలంటే మన ప్రభుత్వం కంపల్సరీగా ఐదు సంవత్సరాలు, ఇంకొక ఐదు సంవత్సరాలు కూడా రావాలి. అలాగే మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో పోలవరం చూస్తే పోలవరం పరిస్థితి కూడా మీరు అందరూ చూశారు. పోలవరంలో కాపర్ డ్యామ్ కూడా కొట్టుకోపోయే పరిస్థితి ఈ జగన్ ప్రభుత్వం చేసింది. దాన్ని మరలా రెక్టిఫై చేసి మళ్ళా చేయబోతున్నారు. వైసీపీ ప్రభుత్వంలో వైజాగ్ స్టీల్ ప్లాంట్ను కూడా చివరికి ప్రైవేట్ గతం ప్రైవేట్ పరిస్థితి చేసి దాన్ని అమ్ముకునే పరిస్థితి తీసుకొస్తే, ఈరోజు మన కూటమి ప్రభుత్వంలో దానికి ఫండ్స్ తయారు చేసి వాటిని మళ్ళా ప్రభుత్వం తరఫున నిలబెట్టే పరిస్థితి ఈరోజు తీసుకొచ్చింది. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చేస్తుంది. కనుక మనందరం కూడా సమయం పాటించి మనం కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, ఎవరెవరు ఏమేం పనులు చేయాలో గ్రామాల్లో చూసుకొని వాటన్నింటినీ కూడా మనం తయారు చేసుకొని మన ఎమ్మెల్యే స్వామి గారికి ఆ మినిస్టర్గా వచ్చారు, మంచి ఫండ్స్ చేసేదానికి మనకు అవకాశం ఉంది ఉంది కనుక. అలాగే దామచర్ల సత్య గారు కూడా మన మానిటోరియం బోర్డు చైర్మన్గా వచ్చినారు. ఆయన కూడా సెంటర్ మనకి స్టేట్ గవర్నమెంట్లో ఏ మినిస్టర్ దగ్గరికైనా తీసుకెళ్లే చొరవ చనువు ఉంది కనుక మనం మంచి పనులు చేసేదానికి అవకాశం ఉంది కనుక మనం వారి ఎంట ఎంటపడి మనం ఏమేం పనులు ఉన్నాయో వాటన్నింటినీ కూడా కంప్లీట్ చేసుకోవాల్సిన అవసరం ఆవశ్యకత ఉందని మరొకసారి తెలియజేస్తూ ఈ అవకాశం సమావేశాన్ని ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాం.